అంకిత్ గారు, లేడీస్ అండ్ గర్ల్స్ మార్నింగ్ నుంచి మీకోసం వెయిట్.
తర్వాత అష్టమి, నవమి, దసరా, ఆ తర్వాత దీపావళి, క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి, ఇంకా పండుగలు ఒకటేంటి, మనకి సెలబ్రేట్ చేసుకోవడానికి బోల్డ్ అన్ని డేస్ ఉన్నాయి. అండ్ ఆ డేస్ అన్నిటినీ బ్యూటిఫుల్గా చేయడానికి మన జీవి మాల్ ఆదోనికి వచ్చేసింది. My hearty congratulations to Umamaheswararao గారు, అలాగే వాసు గారు, Ankit and everybody and the entire team of GV Mall. మొట్టమొదటిగా I want to say my heartful thanks to Adoni Police Department. Thank you sir, thank you. ఇంత ఎనర్జెటిక్ క్రౌడ్ని కొంచెం కంట్రోల్లో పెట్టాలంటే పెద్ద టాస్కే. Thank you so much to the Department of Police of Adoni. And ఈరోజు ఇలాగే మనం ఒక వెరీ మెమరబుల్ డేగా అందరం మాట్లాడుకుంటూ అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. నా కార్ దిగాలి మీరు, నా కార్ దిగాలి ప్లీజ్.
అనసూయ గారు కార్ దిగండి, మీ మైక్ వాల్యూమ్ తగ్గించుకోండి కొంచెం వాల్యూమ్ ఇవ్వండి. Hello hello hello,
నాకు Adoni అంటే ఈ నవ్వే మొహాలే గుర్తు రావాలి, కానీ ఇరిగిపోయిన డోర్లు గ్లాసులు గుర్తు రాకూడదు, కొంచెం దిగాలి.
car please.
and Adoni అంటే GV mall, wow, GV mall launch అప్పుడు ఆదోని వాళ్ళు ఎంత బాగా బిహేవ్ చేశారనేది గుర్తు రావాలి నాకు. Good boys, thank you, thank you, thank you. ఈరోజు సండే కదా, పిల్లలు పిడి డబ్బులు ఉండవు కదా, ఏం చేద్దామని వచ్చారు?
Anasuya గారు, అనసూయ గారు,
ఇంటికి వెళ్ళి అమ్మకి నాన్నకి చెప్పాలి.
కాదు కాదు, ఆదోనిలో ఒక బిర్యానీ మినిమం 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందంట.
ఓ
మన జీవి మాల్లో ఒకసారి 33 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా వాళ్ళు షాపింగ్ ఎందుకు చేయరు చెప్పండి మీరు? వాళ్ళు బిర్యానీ డబ్బులు ఉన్నాయి మా వాళ్ళ దగ్గర.
చక్కగా ఒక రోజు బిర్యానీ మిస్ చేసేసుకుని అలాగే డైటింగ్ కూడా అయిపోతుంది, మంచి చీరలు కూడా వచ్చేస్తాయి.
3 చీరలు వస్తాయి.
ఒక్కసారి.